ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేయాల్సిన బాధ్యత AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేపై ఉందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. రేవంత్ రెడ్డి లాంటి వారు సీఎంలు, మోదీ లాంటి వారు పీఎంలు అవుతారని అంబేద్కర్ ఊహించలేదని ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణ భవన్లో జరిగిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అంబేద్కర్ను కొన్ని జాతులకు మాత్రమే అంటకట్టడం సరికాదన్నారు. అమిత్ షా లాంటి కేంద్ర మంత్రి కూడా పార్లమెంటులో అంబేద్కర్ను చిన్నగా చేసి మాట్లాడి చూపుతున్నారంటూ కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు.
బాబాసాహెబ్ జయంతి తరపున నేను అడుగుతా ఉన్నా, జయంతి రోజు అడుగుతా ఉన్నా, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇలా కనీసం పాయింట్ వన్ పర్సెంట్ అమలు చేస్తేవా? అందుకే ఖార్గే గారు మీరు చెప్పాలి సమాధానం. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కోసం ఆనాడు మీరు వచ్చి చెప్తే ఇక్కడ దళిత జాతి నమ్మింది, మీరు వచ్చి చెప్పితే ఇక్కడ గిరిజనులు నమ్మిండ్రు, మీకు నమ్మి ఓటేసి ఇలా అధికారం ఇచ్చిండ్రు. అందుకే మిమ్మల్ని పిలిపించుకున్నాడు. బీసీ డిక్లరేషన్ కి సిద్ధరామయ్య గారిని, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కి ఖార్గే గారిని, రైతు డిక్లరేషన్ కి రాహుల్ గాంధీ గారిని, యూత్ డిక్లరేషన్ కి ప్రియాంక గాంధీ గారిని, మొత్తం మేనిఫెస్టోకు సోనియా గాంధీ గారిని, ఉన్న కాంగ్రెస్ నాయకులందరినీ ఢిల్లీకి వెళ్ళి దించి ఇట్లాంటి విడుదల చేశారు. ఇవాళ మనం ఆలోచించాల్సింది, మనం అర్థం చేసుకోవాల్సింది, ఇన్ని రకాల మోసం చేసి గద్దెనెక్కితే బాబాసాహెబ్ అన్ని పెట్టిండు అంబేద్కర్ గారు, ఒక్కటి మర్చిపోయిండు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఓటేసి రాజ్యంలోకి వచ్చినాక, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని ఎట్లా దించాలన్నది మాత్రం మర్చిపోయిండు సార్. ఎందుకంటే గింత దొంగలు ఉంటారని తెలియదు ఆయన.